ఓం శాంతి. Murali Ravali. ఈరోజుటి మురళిలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 17/7/2024. బాబా చెప్తున్నారు, మధురమైన పిల్లలు, ఈ శరీరమును చూడకుండా ఆత్మనే చూడండి. స్వయాన్ని ఆత్మగా భావిస్తూ ఆత్మతోనే మాట్లాడండి. ఈ స్థితిని తయారు చేసుకోవాలి. ఇదే ఉన్నతమైన లక్ష్యము. మీలో ఎటువంటి అపవిత్రత అంశము ఉండరాదు. బాబా పవిత్రముగా ఉన్నారు. అలాగే పిల్లలైన మీరు కూడా పవిత్రముగా కావాలి. అప్పుడే మీరు తండ్రి జతలో ఇల్లైన పరంధామానికి చేరుకోగలుగుతారు. మీరిప్పుడు తండ్రి సన్ముఖములో ఉన్నారు. జ్ఞానసాగరుని ద్వారా జ్ఞానమును వింటూ మీరు పూర్తిగా సమృద్ధిగా కావాలి. తండ్రి ఇస్తున్న జ్ఞానమును మీరు పూర్తిగా నింపుకున్నప్పుడే బాబా కూడా శాంతి అయిపోతారు. పిల్లలైన మీరు కూడా శాంతిధామానికి చేరుకుంటారు. మీరు ఇల్లైన పరంధామానికి చేరుకున్న తరువాత పరమాత్ముని జ్ఞాన బిందువులు ఆగిపోతాయి. శివబాబా తన పిల్లలకు సర్వజ్ఞాన రహస్యాలను తెలియచేశాక సైలెన్స్లోనికి వెళ్ళిపోతారు. శివ భగవాను వాచ. శివుడే భగవంతుడు, పరమపిత పరమాత్ముడు. వారి పిల్లలైన మీరు ఒక్క తండ్రినే స్మృతి చేయాలి. శివబాబా రచయిత. వారి ద్వారానే మీకు పరిచయము లభించింది. మీరు నంబరు వారీగా పురుషార్థము అనుసారముగా స్మృతి చేస్తూ ఉంటారు. అందరి స్మృతి ఏకరసముగా ఉండదు. తండ్రిని స్మృతి చేయటము అన్నది చాలా సూక్ష్మమైన విషయము. శివబాబా పిల్లలందరికీ అవినాశీ జ్ఞానరత్నాల ధనాన్ని ఇస్తారు. ఎవరు ఎక్కువగా జ్ఞానాన్ని తీసుకుంటారో వారే మంచి సేవను చేయగలుగుతారు.
శివబాబా జ్ఞానసాగరుడు. వారు కూడా ఆత్మయే, కానీ వారిని పరమపిత పరమ ఆత్మ అంటారు. వారిలో అపవిత్రత అన్న అంశము కూడా లేనేలేదు. తండ్రిని మాత్రమే స్మృతి చేయాలి. దీనినే స్మృతి యాత్ర అని అంటారు. శివబాబా వలె మీరు సంపూర్ణ జ్ఞానసాగరులుగా కావాలి. తండ్రి నుండి పూర్తి జ్ఞానాన్ని అర్థము చేసుకున్నట్లయితే అది తండ్రిని జ్ఞానములో ఖాళీ చేసినట్లవుతుంది. వారు ఒక్కసారి పిల్లలందరికీ జ్ఞానాన్ని ఇచ్చిన తర్వాత శాంతమైపోతారు. పిల్లలందరికీ జ్ఞానాన్ని ఇచ్చేశాక వారు పూర్తిగా సైలెన్స్లో ఉంటారు. మీరు సైలెన్స్లో ఉన్నప్పుడు జ్ఞానము చిందదు. ఈ జ్ఞాన సంస్కారముతో మీరు కొత్త ప్రపంచములో రాజ్యము చేస్తారు. పూర్తి విశ్వములో శాంతి ఒక్క కొత్త ప్రపంచములోనే ఉండేది. దాని పేరే సుఖధామము. ఇక్కడ అంతా అశాంతియే ఉంది. శాంతిధామము మరియు సుఖధామములోనే సంపూర్ణమైన శాంతి లభిస్తుంది. అందరూ స్వర్గాన్ని కోరుకుంటారు. భారతవాసులైన మీరే వైకుంఠమును లేక స్వర్గమును తలుచుకుంటూ ఉంటారు. ఇతర ధర్మాల వారు ఎప్పుడూ వైకుంఠాన్ని తలచుకోరు. వారు కేవలము శాంతినే తలచుకుంటారు. సుఖమునైతే వారు తలచుకోలేరు. ఎందుకంటే వారు ఈ సమయములో తండ్రి వద్ద జ్ఞానాన్ని తీసుకోరు. కావున తండ్రి యొక్క స్వర్గ వారసత్వానికి కూడా అధికారులుగా కాలేరు. బాబా మీకు ప్రతి నిత్యము కొత్త కొత్త విషయాలను వినిపిస్తారు. ప్రారంభములో తేలికపాటి చదువు ఉండేది. ఇప్పుడైతే బాబా గుహ్యాతి గుహ్యమైన విషయాలను వినిపిస్తూ ఉంటారు. ఎందుకంటే వారు జ్ఞానసాగరుడు కదా. జ్ఞానాన్ని వినిపిస్తూ వినిపిస్తూ చివరిలో అల్లాను అర్థము చేసుకున్నా చాలు అని రెండు మాటలను అంటారు.
తండ్రిని తెలుసుకోవటం ద్వారా వారసత్వాన్ని కూడా తెలుసుకోగలరు. మీరు గౌరవయుక్తముగా పాస్ కావాలి. కర్మాతీత స్థితిని చేరుకోవాలి. ఈ విషయములో ఎంతగానో శ్రమించవలసి ఉంటుంది. జ్ఞానాన్ని ధారణ చేయటంలో కూడా బాగా కష్టపడాలి. ఈ సమయములో సత్యయుగ రాజధాని స్థాపన అవుతోంది. ప్రతి ఒక్కరూ నరుడు నుండి నారాయణుడిగా తయారయ్యే పురుషార్థాన్ని చేస్తున్నారు. ఇది కల్పకృతపు గీతా పాఠశాల. శివబాబా గీతా జ్ఞానదాత. శ్రీకృష్ణుడు 84 జన్మలు తీసుకొని ఇప్పుడు నల్లగా వికారిగా అయ్యారు. వారే మరలా జ్ఞానము ద్వారా సద్గతిని పొందుకుంటారు. మీరు ఈశ్వరీయ సంతానులు. స్వయంగా తండ్రి వచ్చి మిమ్మల్ని బ్రహ్మ ద్వారా దత్తత చేసుకున్నారు. ఆత్మలో కలిసిన మలినాలను తొలగించుకొని సంపూర్ణ నిర్వికారులుగా కావాలి. మీలో అంశమాత్రము కూడా అపవిత్రత ఉండరాదు. ఆత్మలైన మనము సోదరులము అనే అభ్యాసాన్ని చేయాలి. వరదానము సమయము మరియు సంకల్పరూపీ ఖజానాపై అటెన్షన్ను పెట్టి జమా ఖాతాను పెంచుకునే పదమా పదమపతీ భవ. సమయము మరియు సంకల్పాలు ఈ రెండు విశేషమైన ఖజానాలు. వీటిపై పూర్తిగా శ్రద్ధను ఉంచండి. ఈ సమయములో ఒక్కటి జమ చేసినట్లయితే పదమాలు లభిస్తాయి. స్లోగన్: మనోబలముతో సేవ చేసినట్లయితే దాని ప్రాలబ్ధము అనేక రెట్లు ఎక్కువగా లభిస్తుంది. మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మీక పిల్లలకు ఆత్మీక తండ్రి నమస్తే. ఓం శాంతి.